నిన్న పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మన జిల్లా టాస్క్ ఫోర్స్ సిఏ గారైన వెంకట లక్ష్మమ్మ ఆవిడకి రాబడిన సమాచారంపై మన జిల్లా ఏఈఎస్ శ్రీరామ్, అలాగే రాయదుర్గం సబ్ ఇన్స్పెక్టర్ గారు మురళీమోహన్ గారు, ఎస్ఐ శ్రీధర్ గారు, వాళ్ళ సిబ్బంది కలిసి టి వీరాపురం, రాయదుర్గం మండలం టి వీరాపురంలో గ్రామంలో కల మామిడి తోటలో, ఇది మామిడి తోట సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర ఎకరాలు ఉంది. దీంట్లో ఈ మామిడి చెట్లు, నేరేడు చెట్ల మధ్యలో కనకంబరాల చెట్లు, కనకంబరాలు ఈ తోటలో ఈ నాలుగు గంజాయి ఈ మొక్కల్ని కనుగొనడం జరిగింది. దాని అది దాని weight total seven point two K two five kgs ఉంది. ఇది చిలికర్రి ఒన్నూరు స్వామిని ఆ ఊరు గ్రామస్తుడే, టీ వీరాపురం అతనే ఈ పెంచడం జరుగుతుంది. అతను ఈ పొలానికి కాపలాదారుడిగా సుమారు ఒక నైన్ మంత్స్ నుంచి అతను అక్కడ పనిచేస్తున్నాడు. అతను తను సెల్ఫ్ కన్జంప్షన్ అంటే తనకి తాగటానికి ఈ మొక్కల్ని, గింజల్ని, విత్తనాలు వేయటం వల్ల ఈ నాలుగు కూడా ఈ స్టేజ్కి వచ్చినాయి. అతను దీన్ని రోజు రోజు కొంత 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 వాడుతున్నాడు. అతన్ని అదుపులో తీసుకుని ఈ మధ్యవర్తుల సమక్షంలో ఈ గంజాయిది ప్లాంట్స్ సీజ్ చేసాం. ఈ గంజాయి ప్లాంట్స్ ప్లస్ ముద్దాయిని కూడా ఈరోజు కోర్టుకి పంపిస్తాం.